ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నీకు ఒక విషయం అనేది గుర్తుందా? గత రెండు వారాల క్రితం నువ్వు ఒక తప్పు అనేది చేశావు నా ఆలయంకి వచ్చినప్పుడు. ఆ తప్పు వల్లే నీకు ఇప్పుడు నువ్వు ఏదైతే ఒక సమస్యలో ఉన్నావో దానికి కారణం అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇంకా ఆ తప్పు ఏంటి, బాబా ఏంటి ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, ఒక చిన్న లైక్ కూడా చేయండి. మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నారా? ఎంతో మంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకున్నా కూడా ఫలితం లేదు అని చెప్పి అధైర్యపడుతూ ఉన్నారా? కానీ అధైర్యపడాల్సిన అవసరం లేదండి. ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలు ఎలాంటివైనా సరే ఫోను ద్వారానే ఆయన పరిష్కరిస్తూ ఉన్నారు. ఇంకా ఆయన phone number nine three four seven two nine double three seven five. ఇంకా ఈయన దగ్గర అండి స్త్రీ పురుష వశీకరణ దగ్గర నుంచి భార్యాభర్తల సమస్యలు ఎలాంటి సమస్యలైనా సరే ఇట్టే పరిష్కరించగలిగే శక్తి ఉన్న ఒక గురువు గారండి. ఒక్కసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి బాబా గుడికి వెళ్తూ ఉంటాం మనందరము కూడా, ఎన్నో రకాలుగా పూజలు పరిహారాలు చేస్తాం. బాబా అంటే నాకు చాలా ఇష్టం అక్క, నేను అసలు బాబాని పూజించకుండా తలుచుకోకుండా ఉండనే ఉండను, నేను చాలా కరెక్ట్గా ఉన్నాను అని చెప్పి మనం ప్రతి ఒక్కళ్ళము కూడా అనుకుంటూ ఉంటామండి. కానీ బాబా ప్రతిసారి కూడా మనకి ఒక్కొక్క పరీక్ష పెడుతూ ఉంటారు. అంటే మనం చేసే తప్పు మనకి తెలీదు, మనం కరెక్ట్గానే పూజిస్తున్నాం, బాబాని చక్కగా ప్రేమతోనే చూసుకుంటున్నాం అని అనుకుంటూ ఉంటాం. కానీ ఒక్కొక్క చిన్న చిన్న పరీక్షల వల్ల మనకు తెలుస్తుంది. అది అలా జరగటం అనేది కూడా మనకి తెలియచేయటం కోసమే. మనం కరెక్ట్గా ఉన్నామా, ఒకవేళ తప్పు చేస్తూ ఉంటే కనుక ఆ తప్పుని సరిచేసుకోవాలి అని చెప్పి తెలియచేయటం కోసమే ఒక చిన్న చిన్న ఉదాహరణని బాబా మనకి తెలియజేస్తూ ఉన్నారు. అలాగే అండి, ఒక భక్తురాలు నాకు ఒక మెయిల్ పంపించారండి. ఒక రెండు వారాల క్రితం నేను ఇలా చేశానక్క, నిజంగా అది దానికి తగిన ప్ర ప్రతిఫలమే ఇప్పుడు నేను అనుభవిస్తున్నాను, అంటే ఒక సమస్యలో ఉన్నాను నేను అని చెప్పి తను నాకు చెప్పిందండి. అంటే తను ఒక ఆలయానికి వెళ్ళినప్పుడు, బాబాగారి గుడికి వెళ్ళినప్పుడు తను అక్కడ ఒక చిన్న తప్పు చేసిందండి. ఏంటి అని అంటే, తను బాబా గుడికి వెళుతూ వెళుతూ ఎప్పుడూ కూడా అండి బాబాకి ప్రసాదం చేసి తీసుకువెళ్ళడము, లేదంటే ఒక పాయసం లాంటి చేసి తీసుకువెళ్ళడము చేస్తూ ఉండేదండి. ఆ రోజు ఇంకా తను ఆఫీస్ నుంచి రావడం వల్ల లేట్ అయిపోయి ప్రసాదం అనేది తను చేయటానికి కుదరక వెళుతూ వెళుతూ గుడికి వెళుతూ వెళుతూ తను ఒక రెండు యాపిల్స్ని కొనడం అనేది జరిగిందండి. అలా రో యాపిల్స్ కొనేసి ఇంకా బాబా గుడికి ఇద్దామని చెప్పేసి తను తీసుకువెళుతూ ఉండగా ఏమవుతుంది అని అంటే మధ్యలో వచ్చేసి ఆ ఒక యాపిల్ అనేది కింద పడిపోతుందండి. కింద పడిపోయినప్పుడు ఆ యాపిల్ కింద పడంగానే అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ ఒక చిన్న పిల్లవాడు వస్తాడండి.
అంటే ప పడింది కొంచెం ముందుకు అట్లా దొర్లుకుంటూ వెళుతుంది కదా ఆ యాపిల్ అనేది. ఆ యాపిల్ పండును చూసి ఒక పిల్లవాడు వచ్చి ఆకలితో ఉన్నాడు అనుకుంటా అండి, ఆ యాపిల్ ఎవరిదో పడిపోయిందని చెప్పేసి, అంటే తను పడేసుకుంది అది వాళ్ళది అని చెప్పి ఆ పిల్లవాడికి తెలియదండి. ఆకలితో ఉన్నాడు కాబట్టి వెంటనే తీసేసుకొని ఆ పండుని తీసుకొని కొరుక్కొని తినడం అనేది జరుగుతుంది ఆ పిల్లవాడు. ఇంకా ఆవిడకి చాలా కోపం అండి. ఇంకా ఆ ఆఫీస్ నుంచి వచ్చింది, అసలే లేట్ అయిపోయింది, ప్రసాదం కూడా చేయడానికి కుదరలేదు అని చెప్పేసి నేను బాబా కోసం అని తీసుకొచ్చిన యాపిల్ పండుని ఇట్లాగా ఈ పిల్లవాడు కొ కొరికి తినడం అనేది చూసి తను తట్టుకోలేక ఆ పిల్లవాడిని కొట్టడం అనేది జరుగుతుందండి. కోపంలో కొట్టేస్తుందనమాట. ఏరా నీకు కళ్ళు కనిపిస్తున్నాయా లేదా, నేను దేవుడి కోసం నైవేద్యం కోసం తీసుకువెళ్తున్నాను, ఆ యాపిల్ ఎవరిదా ఏంటని కూడా చూడకుండా తినేసావేంటి అని చెప్పేసి. అలాగా ఆ పిల్లవాడిని కొట్టేసరికి అక్కడ ఉన్న వాళ్ళందరూ వస్తారండి. వచ్చి ఏంటమ్మా చిన్నపిల్ల పసిపిల్లవాడే కదా, ఏదో తెలియక చేశాడులే వదిలేసే అని చెప్పేసి. ఇంకా తనకండి నిజంగా మనకి బాబా ఏమని చెప్తున్నారు, భగవంతుడు ఎక్కడ ఉన్నాడు అని చెప్తున్నారు మనకి. మనం ప్రేమగా ఉంటున్నాము, ఒక టెన్షన్లో ఉన్నా సరే, ఎంత బాధలో ఉన్నా కూడా అండి, ఇలాంటి విషయాలు మన బాబా కోసం తీసుకెళ్తున్నాము అని అంటే భగవంతుడు ఎక్కడో లేడండి. ఆకలితో ఎవరైతే కనిపిస్తూ ఉంటారో వాళ్ళ మనసుల్లోనే వాళ్ళ రూపంలోనే బాబా మన దగ్గరికి వస్తారని, బాబా మనతో మాట్లాడతారని బాబా మనకి ఎన్నోసార్లు చెబుతూ ఉంటారు. అయినా సరే మనం అవన్నీ కూడా ఒక్కొక్కసారి పట్టించుకోకుండా మనం మనం వెళ్ళిన పని మీదే మనం దాని మీదే ఫో ఫోకస్ చేస్తూ ఉంటాం. నేను బాబా కోసమే తీసుకువెళ్తున్నాను, బాబాకే ఇవ్వాలి అని. అంటే బా అంటే అది ఎలాగో బాబా దగ్గర పెట్టిన తర్వాత ఎలాగో ప్రసాదం లాగా అందరికీ ఇస్తూ ఉంటారు, లేదంటే ఆ పళ్ళు మనకే ఇస్తారు, మనమే ఇంటికి తీసుకువెళ్ళిపోతాం. అది ఆకలితో ఉన్న మనిషికి పెడితే ఆ భగవంతుడు సాక్షాత్తు భగవంతుడికి పెట్టడానికే ఆ భక్తురాలికి బాబా ఇచ్చిన ఒక పరీక్ష అండి. అలాగా జరిగిందనమాట. అదే తప్పండి మొన్నటికి మొన్న ఇలా జరిగింది. యాపిల్ యాపిల్ పండుతో ఇలాగ ఒక తప్పు అనేది చేసింది. అలాంటి ఒక సమస్య ఒకే అదే సేమ్ అలాంటి ఒక ప్రాబ్లం అనేది రెండు వారాల ముందు కూడా తను అదే తప్పు చేసిందండి. అంటే తను సరి చేసుకుంటుందేమో అని చెప్పి బాబా మన పరీక్ష పెట్టినా కూడా మళ్ళీ అలాగే జరిగిందండి. అలాగే జరిగినప్పుడు కూడా తన మనస్తత్వం అనేది మారలేదనమాట. తనకి ఏమైంది అని అంటే తనకి తెలియచేసేలాగా చెయ్యాలి అని చెప్పి అలాంటి ఒక సిచ్యువేషన్ అండి మనకి జరిగితేనే మనం ఫీల్ అవుతాం. అంటే ఆ చిన్న పిల్లవాడిని తను కోపంలో అలా కొట్టిందండి. కొట్టేసరికి చాలా బాధ అనిపించింది. ఆ పిల్లవాడు ఏడ్చుకుంటూ వెళ్ళిపోయాడు. వాళ్ళ అమ్మా నాన్న కూడా పక్కడే ఉన్నారు. అయ్యో చిన్న పిల్లవాడు పసివాడు అని చెప్పినా కూడా ఆవిడ ఏదో తిడుతూ అరుస్తూనే ఉంది, అలా వెళ్ళిపోయిందనమాట. ఒకరోజు ఏమవుతుంది అని అంటే ఇంతకుముందు కూడా ఇలాగే జరిగినా కూడా ఈవిడకి అర్థం కాలేదు. భక్తి అనే పేరుతో ఆవిడ ప్రేమని మాత్రమే భగవంతుడు ఎదురు చూస్తాడు అని చెప్పి ఎవరూ అనుకోవట్లేదండి. నిజంగా ఒక మనం చాలా నిష్టగా ఉండాలి. మా ఎవరు అడిగినా కూడా దేవుడికి తీసుకెళ్ళిన పలహారం దేవుడికే పెట్టాలని అనుకుంటున్నాం, కానీ ఎదురుకుండా ఎవరైనా ఆకలితో ఉన్న వాళ్ళకి పెట్టాలన్న విషయాన్ని గుర్తు చేయటం కోసం ఆ పిల్ల ఆ పిల్లవాడి జరిగిన ఒక సిచ్యువేషన్ అనేది ఆవిడ జీవితంలో జరగడం అనేది జరిగిందండి. అంటే ఒకసారి ఏమవుతుంది అని అంటే అండి తనకి ఒక సమస్య అండి. అంటే తను ఏ ఒక ప ప్రసాదం చేసి గుడికి తీసుకువెళదాము అని అనుకున్న సమయంలో అండి వాళ్ళ ఇంట్లో తయారు చేసేసి పెడుతుందండి. పెట్టిన తర్వాత ఆ వాళ్ళ ఇంట్లో ఉన్న పిల్లవాడండి, నేను గుడికి వెళతాను అనుకున్న వాళ్ళ అమ్మాయికి వాళ్ళ కొడుకు అనమాట. ఆ పిల్లవాడు వచ్చేసి ఆ ప్రసాదాన్ని తీసుకొని తినడం అనేది జరుగుతుంది. తినేస్తాడు, తెలియక తింటాడు, తనకు ఆకలేసిందనా లేదంటే పిల్లలకి తెలియదు కదా, గుడికి తీసుకువెళ్ళడం కోసమే అమ్మ చేసి పెట్టారు, మన అంతవరకు అదే అంటుకోకూడదు తినకూడదు అని తెలియదు. అందువల్ల వాళ్ళ కొడుకేనండి, ఆ చిన్న పిల్లవాడు కాబట్టి ఆ ప్రసాదాన్ని తీసుకొని తినే తినడం అనేది వాళ్ళ అత్తగారు చూస్తారండి. చూసి వాళ్ళ అత్తగారు వెంటనే ఆ పిల్లవాడిని, అరే ఇది ప్రసాదం గుడికి ఇవ్వడం కోసం చేశాము, నువ్వు ఇలా తినడం అనేది మంచిది కాదని చెప్పేసి ఆ ప్రసాదాన్ని లాగేసుకొని ఆ పిల్లవాడిని కూడా కొట్టడం అనేది జరుగుతుందండి వాళ్ళ అత్తగారు. ఎప్పుడైతే తను ఈ విషయాన్ని సిచ్యువేషన్ తను చూసిందో, చూసేసరికి వెంటనే కోపం వచ్చేసిందండి. వాళ్ళ అత్తగారి దగ్గరికి వెళ్ళి, అయ్యో అత్తగారు ఏంటండి ఇలా చేశారు, ఇది గుడికి తీసుకెళ్ళాలని చేసిన పిల్లవాడికి తెలియదు కదా, ఆకలి కోసమో లేదా తెలియక తిన్నాడు కదా అని చెప్పేసి తను మనసులో ఎప్పుడైతే అలాంటి ఒక సిచ్యువేషన్ ఎదురు చూసిందో అదే తప్పు తను చేశాను. అప్పుడు అలాగే ఆ పిల్లవాడు కూడా ఏడ్చుకుంటూ వాళ్ళ అమ్మ దగ్గరికి పరిగెడుతూ అదే బాధను అనుభవించి ఉంటాడు అన్న విషయాన్ని తనకు తెలియచేయటం కోసం వాళ్ళ అత్తగారి రూపంలో బాబా వచ్చి ఆ పిల్లవాడిని కొట్టడం, ఆ తనకి అర్థం అవ్వాలి అని చెప్పి తెలియజేయడం అనేది జరిగిందండి. నిజంగా ఇలా జరిగితేనే మనం అర్థం చేసుకోవాలండి. నిజంగా మనం నిజమైన ప్రేమని కానీ నమ్మకంతో చేసే ఒక భక్తి అనేది ఒకళ్ళు చెబితే తెలుసుకోవాల్సిన అవసరం అనేది మనకి లేదండి. చిన్న చిన్న విషయాలు కనుక మనం మార్చుకోగలిగితే నిజంగా అండి మనం ఇలాంటి తప్పులని తెలుసుకో మళ్ళీ మళ్ళీ చేయకుండా ఉండాలి అనేది బాబాగారి ఆలోచన. అందువల్ల మీరందరూ కూడా అండి ఒక్కసారి ఇలాంటి తప్పు ఏదైనా చేస్తే కనుక మళ్ళీ మళ్ళీ అలా చేయకూడదు అని చెప్పి తెలియజేయడం కోసమే ఈ కథని మనకు అందిస్తున్నారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.